Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి సూపర్గా ఉండే శారీస్ అండి. చాలా తక్కువ ప్రైస్కి ఫ్రెండ్స్ ఈ శారీస్ అయితే. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ బార్డర్ ఏమో ప్రింట్ వచ్చేస్తుంది. చాలా బాగా వచ్చిందండి శారీ అయితే. చూడండి, క్లాత్ అయితే సూపర్గా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగుంది శారీ అయితే. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇలాగ చిన్నగా లేస్ వచ్చింది, తర్వాత ఇలాగ ప్రింట్ వచ్చేసి ఉందండి. అది శారీ అంతా ఇలాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాగుందండి శారీ అంతా. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, క్లాత్ కానీ చాలా బాగుందండి. ఇది ఒక కలర్ అండి, తర్వాత ఇంకొక కలర్ చూపిస్తాను. ఈ శారీ అయితే చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. ఈ శారీ ఇలాగ మధ్యలో జరీ వచ్చేసిందండి, ఇలాగ ఫ్లవర్స్ వచ్చేసి ఉంది. క్లాత్ అయితే మెత్తగా స్మూత్గా ఉందండి ఈ శారీ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇందాక చూపించిన ఫస్ట్ శారీ ఏమో కొంచెం సిల్క్ శారీ అండి, ఇదేమో స్మూత్గా మెత్తగా ఉండే శారీ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ శారీ అయితే. చూడండి, ఇలాగ ఫ్లవర్స్ వచ్చేసి జరీ వచ్చేసి ఉంది. ఇలాగ బార్డర్ ఏమో ఇలాగ ప్లెయిన్గానే వచ్చేసిందండి. ఇలా ఉంటుందండి కట్టుకుంటే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి పోతుంది కాబట్టి లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఇది ఒక కలర్ అండి, ఇది కూడా చాలా బాగుందండి, మెత్తగా. చూడండి ఫ్రెండ్స్, శారీ అంతా చాలా స్మూత్గా ఉందండి. ఇది ఒక కలర్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగుంది శారీ అయితే. ఇంత తక్కువ ప్రైస్కి ఏ శారీ రాదండి. చూడండి, చాలా తక్కువ ప్రైస్కి అండి, చాలా క్వాలిటీగా ఉండే శారీస్ ఇవి. ఇలా ఉంది శారీ అంతా. చూడండి, ఇలాగ మెత్తగా ఉందండి, స్పాంజ్ లాగా మెత్తగా ఉంది శారీ అంతా. సింపుల్గా ఉందండి శారీ వచ్చేసి, కట్టుకుంటే సూపర్గా ఉంటుందండి ఈ శారీ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలా ఉంటుంది. ఈ మూడిట్లో ఏ శారీ బాగుంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఏ శారీ నచ్చింది అనేది కామెంట్ చేయండి అండి. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అంతే అండి, ఇంకా బాయ్ ఫ్రెండ్స్.